Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్నటి నుంచి కూడా సంచలనం అవుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఒక భాగాన్ని డెవలప్ చేసేందుకు, దాదాపుగా ఒక పదహారు వందల పది ఎకరాలని డెవలప్ చేసేందుకు గాను సింగపూర్ కన్సార్షియం వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంటే సిఆర్డిఏకి అమరావతిలో ఒప్పందం అనేది కుదిరింది గతంలో. దాని నుంచి మేము తప్పుకున్నాము అని చెప్పి చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు మళ్ళీ వాళ్ళని ఆహ్వానిస్తే, మీకు అమరావతి అభివృద్ధికి సంబంధించి మేము ఎటువంటి సహాయం అయినా చేస్తాం, కానీ మేము సీడ్ క్యాపిటల్ ఏరియాలో డెవలప్మెంట్కి ఆ రద్దు అయిపోయినటువంటి ఒప్పందంలోకి మాత్రం మేము మళ్ళీ రాలేము అని చెప్పి స్పష్టంగా చెప్పారు. కారణాలు ఏంటి ఇది అంటే చెప్తున్నటువంటి విషయం, అక్కడ సింగపూర్ మంత్రి గారు చెప్పినటువంటి విషయం, నూట నలభై మూడు కోట్ల రూపాయలు మమ్మల్ని లంచం అడిగారు, నూట నలభై మూడు కోట్ల రూపాయలు మమ్మల్ని లంచం అడిగారు అంటూ సింగపూర్ సంస్థల నుంచి, ఆ సింగపూర్ సంస్థల నుంచి చంద్రబాబు పర్యటనలో సింగపూర్ మంత్రి ఒకరు ఈ విషయంతో చెప్పి, అమరావతి తోటి ఒప్పందం అనేది ఇక ముగిసిపోయిందని అధ్యాయం, దాన్ని దయ మా దయచేసి మా దగ్గరకు మళ్ళీ మీరు తీసుకురావద్దు, మీ మీద మా గౌరవం ఉన్నా కూడా మేము అందులోకి ఎంటర్ కాలేము అని చెప్పి స్పష్టంగా చెప్పేశారు. సో దీనికి ఇప్పుడు ఇంతకీ నూట నలభై మూడు కోట్లు అడిగారా అన్నటువంటిది అనుమానం. అయితే ఆ కంపెనీని నూట నలభై మూడు కోట్లు ఎగ్జాక్ట్గా ఎందుకు అడిగారు? దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, వాళ్ళు అంటే అడిగేమన్న దానికి కాదు, ఈ మొత్తం ఆరోపణ బయటకు వచ్చిన తర్వాత ట్రూత్ బాంబ్ అన్న పేరుతోటి నిన్న వాళ్ళు చెప్పినటువంటి అంశం ఇదంతా చూసినప్పుడు దీంట్లో చంద్రబాబు సన్నిహితుడు జైలు పాలైన సంగతి వాళ్ళు ఇంకా మర్చిపోలేదు అని మొదలుపెట్టి, రెండు వేల పద్దెనిమిదిలో అమరావతి పేరిట చంద్రబాబు మొదలుపెట్టిన అవినీతి అంటూ మళ్ళీ వాళ్ళకి అనువైనటువంటి పదాలతో ఇష్టం వచ్చినట్టు రాసేసి, ఒక అగ్రిమెంట్లో ఉన్నటువంటి కాపీ పేజ్ నెంబర్ ఎనభై ఒకటి టు ఎనభై ఐదు అన్నటువంటిది, concessions and development agreement కడా entered on seventh June two thousand eighteen at Vijayawada between Government of Andhra Pradesh represented by C R D A and Amaravati Development Partners Private Limited, uh, which is a special purpose vehicle incorporated as a joint venture between uh, Ascendas uh, Singbridge Private Limited and Sembcorp Developments Limited, Amaravati Development Corporation Limited A D P. Joint venture between వీళ్ళకి సంబంధించి అన్నప్పుడు ఈ అసెండాస్ సింగ్ బ్రిడ్జ్ అండ్ సెంబ్ కార్ప్కి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్, అలాగే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి నలభై రెండు శాతం అని చెప్పి ఇది ఇచ్చారు. ఆ A D P would be responsible for development of land. The cost attributed towards such development will include construction cost, financing cost, administrative cost and marketing, selling, advertisement, promotion including అన్నీ అని చెప్పి ఏదో ఒక డాక్యుమెంట్ పెట్టారు. పూర్తి స్థాయి డాక్యుమెంట్ పెట్టుంటే దానికి సంబంధించి బాగానే ఉండేది. అలాగే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చదరపు అడుగుకి తొమ్మిది నుంచి పదివేలు ఖర్చు చేస్తున్న తీరు, ఆ రేట్లు అన్నీ చూసి వాళ్ళు దిగ్భ్రాంతి చెందారు అని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. ఈ విశ్వసనీయ వర్గాలు ఎవరు? సింగపూర్ వాళ్ళు అయితే డైరెక్ట్గా వాళ్లే చెప్పేవాళ్ళు, ఆ రోజు వాళ్లే మొహం మీద చెప్పుండేవాళ్ళు. సో ఇక్కడ దాని గురించి లేదు. ఇక ఇందులో ప్రశ్నలు, పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు కోర్ క్యాపిటల్ ఏరియా అభివృద్ధి పేరిట చంద్రబాబు వేల కోట్ల అవినీతికి తెరలేపేసట. ఐదేళ్లు ఉన్నారు, ఐదు పైసల అవినీతి అందులో జరిగినట్టుగా ఇప్పటిదాకా వాళ్ళు చూపించలేదు. ఇన్నర్ రింగ్ రోడ్ పేపర్ మీద ఉంది, అలైన్మెంట్ మార్చేశారు, కట్టేశారు అని కూడా ఇంకా ఆరోపణలు చేసి కేసులు పెట్టారు, అదొకటి అయ్యింది. తర్వాత ఈ ఒప్పందం కుదరడం వీటన్నిటికీ చెప్పారు. కానీ మేము నూట నలభై మూడు కోట్ల నూట నలభై మూడు కోట్ల రూపాయలు మేము లంచం వాళ్ళని అడగలేదు అన్నది ఒక్క పాయింట్లో కూడా ఏమైనా చెప్పారంటే ఎక్కడా చెప్పలేదు. అంటే ఇప్పుడు ఏమనుకోవాలి, వీళ్ళని తీసుకున్నారు లేదు అడిగారు అనాలా, అడగలేదు అనుకోవాలా? మేము ఎందుకు అడుగుతామయ్యా, చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఒప్పందాన్ని వాళ్ళు రద్దు చేసుకుని వెళ్ళిపోయారు, అలాంటిది మేము వాళ్ళని ఎందుకు అడుగుతాం అన్న మాట ఎందుకు అనలేకపోయారు ఇప్పటిదాకా కూడా, ఇదే అనుమానం వస్తుంది. బట్ దీని మీద ఇంకా విస్తృతమైనటువంటి చర్చ అయితే ఖచ్చితంగా జరగాలి. ఈ నూట నలభై మూడు కోట్ల రూపాయలకు సంబంధించి మరి సింగపూర్ మంత్రి గారు చెప్పినటువంటి మాట, ఇలా అడిగారు మమ్మల్ని అని, ఎవరు అడిగారన్న పేర్లు వాళ్ళకి ఏమైనా గుర్తుంటే ఆ పేర్లన్నా రివీల్ చేయాల్సింది, ఎవరు త్రూ అడిగించారు అన్నది. అప్పుడు మరి ఉన్నటువంటి సిఆర్డీఏ కమిషనర్ తోట, లేదంటే ఎవరన్నా మినిస్టరా, లేదంటే విజయసాయి రెడ్డా, సుబ్బారెడ్డా, ఇంకో రెడ్డా ఇంకో రెడ్డా, లేదా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డా, వాళ్ళని కలిసి ఎవరు అడిగారు అనేది తెలియాల్సినటువంటి అంశం. సో మొత్తానికి నూట నలభై మూడు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వ్యాఖ్య ఇప్పుడు చాలా సంచలనం అవుతోంది. అలాగే ట్రూత్ బాంబు పేరుతోటి సెల్ఫ్ గోల్ వేసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ మీద కూడా చర్చ అయితే జరుగుతోంది. సో మొత్తానికి ఇదంతా కూడా స్కామ్ అని లేదంటే ఇతరత్రా ఉందని చెప్పారు. కానీ కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులను మాత్రం ఎక్కడా వెల్లడించాల, కోర్టు ఇచ్చినటువంటి తీర్పులు మాత్రం వెల్లడించలేదు. అది ఇందులో ఉన్నటువంటి ఒక కథ కమామేష్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.